ये हो गया रेडी, चना रेडी हो गया।
రమాను వాళ్ళంతా మాట్లాడుతున్నారు.
बोलो। अच्छा, ब्लॉक कर।
Hi, hello, this is yours Manori. ఉత్తరాఖండ్లో అండి ఫుల్ చలి, కానీ నాకు చెమటలు వాంచేస్తా ఉంది. సో because ఇక్కడ ముల్లంగి చూడండి, ముల్లంగి చట్నీ చేస్తున్నాను. ఇంకా టమోటో చట్నీ చేయాలా, రసం చేయాలా. అలాగే రాగి పిండి తీసుకొని ముద్ద చేస్తున్నాను కొద్దిగా. సో నాకు ముద్ద చేయడానికి యాక్చువల్లీ ముద్ద చేయడానికి యాక్చువల్లీ ఏం లేదు, అందుకే చపాతీ కట్ట తీసుకొని ముద్ద చేస్తున్నాము. ముద్ద అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. సో ఇది మిక్సీ కొట్టేస్తే ముల్లంగి చట్నీ రెడీ. ఈ క్లైమేట్కి, ఈ వర్షానికి, ఈ చలికి చార్ధామ్ యాత్రలో సిక్స్ డేస్ అయింది, అందరికీ చాలా చాలా నోరు చప్పబడిపోయిందని అందుకే చేసి పెడదాం అనుకున్నాను. పచ్చిమిర్చి యాక్చువల్ కట్ చేసుకున్నాను, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటో అండ్ రసానికి మిరియాల రసం రెడీ రెడీ. సో మిరియాల రసం కూడా వెరీ వెరీ టేస్టీ ఉంది. అండ్ చింతపండు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాను, కరివేపాకు అంతా. ఇప్పటికే స్మెల్ అదిరిపోతుంది, అందరి నోట్లో నోరు ఊరుతుంది. అందరు అన్నారు టెన్ అయినా పర్లేదు, నువ్వు వంట చేశాకే మేము తింటాం ఆరాం కానీ. సో అంతా రెడీ రెడీ అయిపోతుంది. తర్వాత వంట చేసేసాక మీకు మళ్ళీ ఏమేం చేశాను, ఎలా తిన్నామో చూపిస్తాం. Thank you so much and this is Manori.